టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవడాన్ని ఎందుకు వాయిదా వేయకూడదు అనే దాని గురించి మనం డిస్కషన్ చేద్దాం. ఎందుకు వాయిదా వేయకూడదు అంటే చాలా రీజన్స్ ఉంటాయి, కానీ మెయిన్ రీజన్స్ ఒక త్రీ రీజన్స్ గురించి మనం డిస్కషన్ చేద్దాం. అందులో ఫస్ట్ది ఏంటంటే, ఆలస్యం చేయడం వల్ల మన వయస్సు పెరిగి ప్రీమియం పెరిగే ఛాన్సులు ఉంటాయి. అండ్ క్లెయిమ్స్ సెటిల్మెంట్ రీత్యా కూడా, అంటే ఎక్కువ క్లెయిమ్స్ వస్తున్న కొద్దీ కూడా ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రీమియమ్స్ పెంచుతూ ఉంటాయి. మెయిన్ మెయిన్ ఇంకో ప్రయారిటీ ఏంటి అంటే, మనం టర్మ్ ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకుంటాం? అనిశ్చిత పరిస్థితుల నుంచి మన ఫ్యామిలీని కాపాడుకోవడానికే తీసుకుంటున్నాం. మరి అలాంటి అనిశ్చిత పరిస్థితులు ఎప్పుడు వస్తాయో మనం ఊహించలేం కదా. సో టర్మ్ ఇన్సూరెన్స్ గురించి ఆలోచన వచ్చిన వెంటనే తీసుకోండి. ఇంకో థర్డ్ ప్రయారిటీ ఏంటంటే, మనకి అనారోగ్య సమస్యలు ఎప్పుడు వస్తాయో మనం ఊహించలేము. సో అలాంటి అనారోగ్య సమస్యలు వస్తే మనం కట్టవలసిన టర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది కొద్దిగా ఎక్కువ కట్టవచ్చు. లేదనుకుంటే అదే రీజన్ వల్ల కంపెనీ వాళ్ళు మనకి పాలసీ నిరాకరించవచ్చు. సో టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలని ఆలోచన వచ్చిన వెంటనే ఎలాంటి ఆలస్యం చేయకుండా మంచి క్లెయిమ్ ఉన్న కంపెనీలో మీరు మీ ఫ్యామిలీని సెక్యూరిటీ కల్పిస్తారని కోరుకుంటున్నానండి. మీకు ఎటువంటి గైడెన్స్ కావాలన్నా నేను కానీ మా టీం కానీ ఎల్లవేళలా సపోర్ట్గా ఉంటాం. Thank you అండి.